జై సోమనాథ్ పార్ట్ 50 రీక్యాప్. ఏ యువకుడా, నేను దుర్గపాలకుణ్ణి తెలుసా? నీలాంటి పిరికి పందను కాను. యువకుడు నవ్వాడు. ఆ నవ్వు కర్కశంగా అసహ్యంగా వినిపించింది. అర్జునుడు నిలువునా నీరైనాడు. ఇతడు మనిషా లేక భూతమా? యువకుడు తిరిగి నవ్వి, నేను పిరికి పందనా? గోగారాణా పేరు ఎప్పుడైనా విన్నావా అని అడిగాడు. ఆ తర్వాత అర్జునుడు గోగోరాణాకు పరమభక్తుడు. ఎడారిలో ఒక మూలనున్న ఈ దుర్గపాలకుడు గోగారాణాను గురించి ఎన్నో కట్టుకథల్ని నలుగురికి వినిపిస్తూ జీవితం గడిపాడు. అనేక సంవత్సరాల పూర్వము మూలరాజు దేవుని కాలంలో అతను గోగోరాణాను ఒకసారి కలుసుకున్నాడు. అప్పటి నుంచి తనకు గోగోరాణాతో సన్నిహితత్వం అంటూ ఉండేవాడు. దుర్గపాలుని పూర్వం స్మృతి స్వచ్ఛమైంది. 50 ఏండ్ల పూర్వం చూచిన గోగోరాణా మూర్తి అతని కండ్లకు కనిపించింది. అతని శరీరం పులకరించింది. అదే రూపం, అవే కన్నులు, అవే మీసాలు. ఇది గోగోరాణా భూతం కాదు కదా? గోగాబాబు, స్వామి మీరు కూడా అంటూ చేతులు జోడించి స్వామి అని ఆర్తితో అన్నాడు. ప్రేమమూర్తి నవ్వినట్లు యువకుడు మౌనంగా నవ్వాడు. గోగాబాబును గజనీ మహమ్మద్ సంహరించాడు. ఇక సోమనాథ మందిర వినాశనానికి వాడు నలుమూలల విధ్వంసకాండ చేస్తూ పురోగమిస్తున్నాడు. నీవు చస్తావే తప్ప వాడిని నిరోధించలేవు. వెంటనే అడవిలోకి పారిపో. బ్రతికి ఉంటే వెనక నుంచి బాధించు. రాణాజీ, మరి మీరు ఎక్కడికి వెళ్తారు? ప్రభాసం సోమనాథం రక్షణకు. త్వరగా కానీ. ఆ యువకుడే గోగోరాణా భూతమని దుర్గపాలునికి గట్టి నమ్మకం ఏర్పడ్డది. దాంతో మారు మాట్లాడలేక వెంటనే చక్కని వంటలునిచ్చాడు. తర్వాత ఆ యువకుడు అనుచర సహితంగా అంధకారంలో లీనమైపోయాడు. నాన్నగారు, వారెవరు? దుర్గపాలుని పుత్రుడు ప్రశ్నించాడు. సోమనాథుని రక్షించడానికి వచ్చారు. గోగోరాణ గారా? అవును, 50 ఏండ్ల పూర్వము ఎలా ఉండేవారు అచ్చం అలాగే ఉన్నారు ఇప్పటికీ. పుత్రుడు తండ్రిని దిగులుగా చూచాడు.
తన తండ్రికి పిచ్చి పట్టలేదు కదా. అర్జునుడు పుత్రుని ముఖ కవళికలను గమనించాడు. యమసదనం నుంచి తిరిగి వచ్చారు నాయన, ఇక త్వరగా పద, సోమనాథుడే మనల్ని ముందుగా మేల్కొల్పాడు. మార్వాడ్ నుంచి పాటా నగరానికి వెళ్ళే మార్గమధ్యంలో ప్రతి గ్రామంలోనూ ఇదే విషయం. గజనీ మహమ్మద్ వస్తున్నాడని వార్త గాలిలో తేలి నలుమూలలా వ్యాపించింది. మార్వాడ్ నుంచి అప్పుడప్పుడు వచ్చే యాత్రికులు కూడా అమీరు సైన్యాన్ని గురించి తమకు తోచినట్లు తెలుపుతుండేవారు. అనేకులు అమీర్ దండయాత్ర నిజమేనని నమ్మారు. కానీ అలాంటి వాళ్ళను కొందరు అపహసిస్తూ, తల్లి కడుపున చిచ్చుపెట్టి పుట్టాడు కాబోలు, దేవునిపైకి దండయాత్ర చేసి బ్రతకటమే అని అంటుండేవారు. ఇప్పుడు వార్తలు మరో రూపాన్ని ధరించాయి. దుర్గపాలకుడైన అర్జునుని అనుచరులే పారిపోయి వచ్చారు. ఈ ఎడారి రాజ్యానికి ఏకైక ప్రభు అయిన గోగారాణా గారు చనిపోయారు. అంతేకాదు, భూతమై వచ్చి పారిపోకపోతే బ్రతికి బయటపడటం కల్లా అని దుర్గపాలకుడిని హెచ్చరించారు. అక్కడి నుంచి గోగారాణా భూతం ఒంటినెక్కి సోమనాథుని రక్షణకు వెళ్ళింది. ఒక వ్యక్తి ఈ భూతాన్ని గురించి దుర్గపాలకుడు చెబుతుండగా విన్నాడు. దుర్గపాలకుడు ఈ విషయాన్ని దారిలో ఒక పెండ్లి వారికి చెప్పాడు. అప్పుడక్కడ ఆ వ్యక్తి కూడా ఉన్నాడు. స్వయంగా దుర్గపాలకుడు చెప్పిందంతా ఇలా విన్నాడు. మూలరాజు దేవుని కాలంలో దుర్గపాలకునికి గోగారాణతో పరిచయం ఏర్పడింది. అది 50 ఏండ్ల నాటి మాట. ఇప్పుడు గోగారాణ శరీరాన్ని విసర్జించారు. 50 ఏండ్లు గడిచిన ముమ్మూర్తుల అప్పుడున్నట్లే ఇప్పటికీ ఉన్నారు. ఆయన కన్నుల్లో జ్యోతులు వెలుగుతున్నాయి. శరీరం చితి మీద నుంచి దిగి వచ్చినట్లుంది. మెడ మీద పెద్ద గాయం కూడా కనిపించింది. ఆ గాయంలోంచి రక్తం పైకి చిమ్ముతోంది. దుర్గపాలకుడు ఆయనను వెంటనే గుర్తించాడు. గోగారాణ ఎడారికి ఏకైక ప్రభు. ఆయన ప్రాణాలు పోయాయి కనుక ఇక గుజరాత్ను ఆక్రమించడానికి అమీర్కి ఎక్కువ కాలం పట్టదు. ఇక మిగిలిందేమిటి? రెండో గ్రామ ప్రజలు ఈ కొత్త వ్యక్తి చెప్పిన మాటలను నమ్మారు.
మొన్న నడిరాత్రి గ్రామ పెద్ద కొన్ని ఒంటెలు చూచాడు. అవన్నీ గాల్లో తేలిపోతున్నట్లు తన ఇంటి ముందు నుంచే వెళ్ళాయి. మొదటి ఒంటి మీద గోగోరాణా ఉన్నారు. ఆయన కన్నుల్లో నిజంగానే జ్యోతులు కనిపించాయి. వెళ్తూ గ్రామ ప్రజలందరితో అడవిలోకి పారిపోండి, గజనీ మహమ్మద్ వస్తున్నాడు, ఒక్కడిని కూడా ప్రాణాలతో వదలడు, ధైర్యం ఉంటే వెనక నుంచి పీడించండి అని చెప్పాడు. ఆయన కంఠధ్వని పాతాళం నుంచి వచ్చినట్లు వినిపించింది. మరో గ్రామంలో ఒక స్త్రీ నీళ్లు తీసుకుని పోతుండగా గోగోరాణా కనిపించారు. ఆయన మంచినీళ్ళు ఇవ్వమని అడిగారు. మొదట ఆ స్త్రీ భయపడింది. ఆయన కన్నులకు రెప్పపాటే లేదు. ఎలా ఉంటుంది? చనిపోయిన తర్వాత కండ్లు మూతలు పడతాయా? ఎన్ని నీళ్లు పోసినా ఆయన దాహం తీరనే లేదు. మ్లేచ్చుని చేతుల్లో ప్రాణం కోల్పోయిన వ్యక్తికి దాహం తీరుతుందా మరి? గోగోరాణా వెడుతూ, అమ్మా, అడవులోకి పారిపోమని మీ గ్రామ ప్రజలతో చెప్పు, గజనీ మహమ్మద్ వస్తున్నాడు అని చెప్పారు. అదే మాట ధ్వని కూడా అదే చెలవ పొలవలుగా పెరిగాయి. ఒకడు గోగోరాణా గుండెల్లోంచి రక్తం ఎగజిమ్ముతూ ఉండగా చూచానన్నాడు. ఒంటెల డెక్కల్లో నుంచి నిప్పురవ్వలు రాలుతూ ఉంటే చూచాడట మరొకడు. ఒకడు గోగోరాణాకు ఆయన సహచరులకు అన్నం పెట్టాడు. కానీ ఆయన తినలేదు. నిజమే, ప్రేతాలకు ఆకలి ఎక్కడుంటుంది? ఇలాంటి మాటలతో ప్రజలు భయం మితిమీరిపోయింది. వీలైనన్ని సామానులతో ప్రజలు అడవుల్లో తలదాచుకోవడానికి పరిగెత్తడం ప్రారంభించారు. వారి ప్రతి రక్తనాళంలోనూ కల్పనాతీతమైన భయం ప్రవేశించింది. ప్రతి గ్రామంలోనూ ప్రతి వ్యక్తికి గోగోరాణా ఒంటెల డెక్కల చప్పుడు వినిపిస్తూ ఉండేది. ఆకాశపురంచుల పైవైపే ఏ వస్తువు కదిలినట్లు కనిపించినా ప్రజలకు గోగోరాణా భూతమే జ్ఞాపకం వచ్చేది. సశేషం.